నందలూరు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం టంగుటూరు సుపరిపాలన కార్యక్రమంలో మేడా విజయశేఖర్ రెడ్డి కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు బుధవారం నందలూరు మండలంలోని టంగుటూరు గ్రామంలో సుపరిపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇందులో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకుని ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలను మేడా జయశేఖర్ రెడ్డి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు వెంటనే సంబంధిత అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడాది పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు ఇంటింటికి చేరాయన్నారు తల్లికి వందనం ఊహించిన విధంగా ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నా అందరికీ డబ్బులు పడటంతో వారి కుటుంబాల్లో సంతోషాలు అవధులు దాటాయని అన్నారు ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్ ప్రయాణం మహిళలకు వరం కానుందని అన్నారు రాబోయే నాలుగు సంవత్సరాలు పేదరికం లేని రాష్ట్రంగా కూట ప్రభుత్వ పాలన సాగుతుందని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ భువనబోయిన లక్ష్మీ నర్సయ్య నాగిరెడ్డిపల్లి టంగటూరు మదనమోహనపురం గ్రామ పంచాయతీల సర్పంచ్లు జంబు సూర్యనారాయణ షేక్ మైనుద్దీన్ చుక్క యానాది ఎంపీటీసీ పెంచలయ్య తెలుగుదేశం పార్టీ బీసీసెల్ రాజంపేట నియోజకవర్గ అధికార ప్రతినిధి కానకుర్తి వెంకటయ్య తెలుగుదేశం పార్టీ నాయకులు షర్మిల గుజ్జల ఈశ్వరయ్య నాగభూషణం చుక్క కొండయ్య ధనుంజయ నాయుడు మట్టిబాబు మండెం నాగరాజు మాజీ ఎంపీటీసీ పఠాన్ అక్బర్ ఖాన్ పుల్లయ్య సుగాలి వెంకటరత్నం ఆడపురి బాబు రాజు చుక్క వెంకటేష్ మంగళపురి కొండయ్య చెన్నైగిరి పల్లి సుబ్బనాయుడు ఈడిగా పల్లె వెంకటసుబ్బయ్య తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు